ఏపీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు మాటలను టీడీపీ నేతలు బేఖాతరు చేస్తున్నారట. ఆయన ఆదేశాలను లెక్క చేయడం లేదా? ముఖ్యమంత్రి పరిపాలనపై దృష్టి పెట్టడంలో పార్టీ వ్యవహారాలను పక్కన పెట్టడం వల్లనే తెలుగు తమ్ముళ్లు బాహాబాహికి దిగుతున్నారా? అవును, చంద్రబాబు ఏ నేత లెక్క చేయడం లేదు. తమ నియోజకవర్గాల్లో పట్టు కోసమే ప్రయత్నిస్తున్నారు తప్ప పార్టీ అధ్యక్షుడికి ఆదేశాలు ఏమాత్రం పట్టించడం లేదు. తెలుగు తమ్ముళ్ల బరితెగింపు పార్టీకి తీవ్ర స్థాయిలో నష్టం తెచ్చిపెడడంలో ఏమాత్రం సందేహం లేదు. శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు అదే సీన్. వైసీపీ ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకుంటే బలం మరింత పెరుగుతుందని ఆశించిన చంద్రబాబుకు ఆశాభంగం తప్పడం లేదు. రెండు వర్గాలు ఒకే పార్టీలో ఇమిడిపోవడం కష్టమేనని జరుగుతున్న సంఘటనలే స్పష్టంగా చెబుతున్నాయి. చిత్తూరు జిల్లాలో ఎంపీ శివప్రసాద్ చేసిన రచ్చ ఇంకా మర్చిపోనూ లేదు. అలాగే పార్టీ సీనియర్ నేతలు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి, గాలి ముద్దు కృష్ణమ నాయుడులు అలకలు వీడలేదు. ఇక కడపలో రామసుబ్బారెడ్డి, ఆదినారాయణ రెడ్డి వారి వర్గాల మధ్య పోరు కొట్టుకునే స్థాయికి చేరింది. సమావేశంలో రామసుబ్బారెడ్డి వర్గీయులు సీఎం రమేష్పై దాడి చేసిన సంఘటన ఇంకా చెరికిపోలేదు. అనంతపురం జిల్లాలో జేసీ బ్రదర్స్కు ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరుల మధ్య వివాదం కొనసాగుతూనే ఉంది. ఇక కర్నూలు జిల్లా విషయానికి వస్తే అక్కడ భూమా, కేఏ శిల్ప వర్గీయుల మధ్య ట్రయాంగులర్ వార్ నడుస్తుంది. రాయలసీమ మాత్రమే కాదు, కోస్తాలోనూ అదే పరిస్థితి. విశాఖలో మంత్రులు అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావులకు ఒకరంటే ఒకరికి పడదు. వీరి మధ్య విభేదాలు పార్టీ పరువు నడిబజారన అనేక సార్లు పడింది. ఇక తూర్పుగోదావరి జిల్లాలో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా తీవ్ర అసంతృప్తితోనే ఉన్నారు. ఇక నెల్లూరు జిల్లాలోనూ కూడా అంతే. అక్కడ కూడా ఆనం వర్గీయులు సోమిరెడ్డికి మధ్య అస్సలు పడడం లేదు. ఇలా ఏ జిల్లాలో చూసినా కూడా అంతే చంద్రబాబు పరిస్థితి. ఎమ్మెల్యేలంతా విడిపోయి గ్రూపులు కట్టారు. మంత్రుల మధ్య సఖ్యత లేదు. ఇవన్నీ సర్ది చెప్పాల్సిన టీడీపీ అధినేత రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టడంతో పార్టీని గాలికి వదిలేసినట్టయింది. ప్రకాశం జిల్లాలో తాజాగా గొట్టిపాటి కరణం వర్గీయుల మధ్య జరిగిన సంఘర్షణ చూస్తుంటే చంద్రబాబును పార్టీ నేతలు అసలు లెక్క చేయడం లేదని చెప్పవచ్చు. త్వరలో చంద్రబాబు పార్టీ భూస్థాపితం కావడం ఖాయమని విశ్లేషకులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్లు తిరుగుబాటుకు దిగారు. ఆందోళనలో చంద్రబాబు ఉండిపోయాడు.